హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజులకి పెడుతున్నానండి వీడియో. ఈ మధ్యన అన్నీ కూడా షార్ట్స్ పెడుతున్నాను కదా, చూస్తున్నారు మీరు కూడా. అలా మన ఛానల్కి చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. దాని గురించి అనేసి నేను మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అలాగే వ్యూస్ కూడా వస్తాయనేసి షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉన్నానండి. కానీ ఈరోజు వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి దగ్గరలోనే ఇదిగోనండి ఈ అబ్బాయిది మ్యారేజ్ అనమాట. ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తూ ఉన్నారు. నాకు మేనల్లుడు అవుతాడు, కానీ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అనమాట. వాళ్ళు అక్క అనే అంటూ ఉంటారు నన్ను. ఇదిగోనండి వెళ్ళాను సరదాగా మీకోసం అని వీడియో చేస్తున్నాను చూడండి. ఈ అబ్బాయిది మ్యారేజ్. వీళ్ళందరూ కూడా తనకి
ఇలా పెళ్లి కొడుకుని చేస్తూ ఉన్నారనమాట సరదాగాని. ఇప్పుడు అన్నీ కూడా ఫోటోషూట్లు ఎక్కువైపోయినాయి కదండి. ఇలా కళ్ళజోళ్ళు పెట్టుకోవడం, లేదంటే ఎల్లో శారీస్ కట్టడము, ఈ పసుపు చేతులు పెట్టి ఫొటోసు వీడియోస్ తీసుకోవడం అలా చేస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ చూసి వీడియో చేశాను మీకోసం అనేసి. అలాగే ఇక్కడ వాళ్ళందరూ కూడా వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టాలి ఖచ్చితంగాని, మమ్మల్ని అందరినీ చూపించు చూపించు అనేసి అంటూ ఉన్నారండి. సరే అని చెప్పానన్నమాట. వాళ్ళందరూ కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఈరోజు నేను ఎలా రెడీ అయ్యాను ఏంటనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే భోజనానికి వెళ్తున్నాను అనమాట. పెళ్ళికొడుకు ఇల్లు కాబట్టి మధ్యాహ్నం భోజనాలు ఇక్కడ ఉంటాయండి. అలాగే నైటు అంటే వీళ్ళ భోజనాలు మధ్యాహ్నం భోజనాలు చేసేసి పెళ్లి కూతురు ఇంటికి పెళ్ళికి బయలుదేరిపోతారు. పెళ్లి కూతురు ఇంటి దగ్గర మ్యారేజ్ జరుగుతుందన్నమాట. అక్కడికి బయలుదేరుతారు పెళ్ళి కొడుకు పెళ్లి కొడుకు చుట్టాలు అందరూ కూడా. ఆ నైటు మ్యారేజ్ జరిగిన తర్వాత పెళ్లి కూతురు ఇంటి దగ్గర మళ్ళీ భోజనాలు ఉంటాయన్నమాట. మా పద్ధతి అలా ఉంటుందని చెప్తున్నానండి, అంతేని. అలాగే ఇక్కడ భోజనాలు చేసేసిన తర్వాత అక్షయ్ మొత్తం ఈ మా మామిడి తోట అంతా కూడా, అంటే మా పక్క మామిడి తోట అంతా కూడా మొత్తం వీడియో షూట్ చేసేస్తూ ఉన్నాడు. నన్ను కూడా చూపించమని చెప్పాను అనమాట.
అందరినీ చూపించి నేను కనపడకుండా ఉంటే బాగుండదు కదా నా వీడియోస్లోని, అందుకోసం నన్ను కూడా తీయమని చెప్పానన్నమాట అండి. ఇదిగోనండి వీళ్ళంతా కూడా ఇక్కడ మగవాళ్ళు భోంచేస్తూ ఉన్నారు, అక్కడ ఆడవాళ్ళు భోంచేస్తూ ఉన్నారు. ఇదిగోనండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మొత్తం మామిడి తోటేనమాట. మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే మేము పెరిగాము కాబట్టి చాలా సరదాగా ఉంటుంది. చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే ఈ మామిడి చెట్లు పైకి ఎక్కి దూకేసే వాళ్ళం అనమాట. అంటే కిందకి దూకే వాళ్ళమే. అసలు అన్నీ కూడా అలాంటి పనులే చేసేదాన్ని అనమాట నేను చిన్నప్పుడు. ఇవి అంటే కొన్ని చిన్న చిన్న చెట్లు ఉండేవండి, అవి ఎక్కి దూకేసే వాళ్ళమే మా ఫ్రెండ్స్ మేము నేను కూడాని. చాలా సరదాగా ఉండేవాళ్ళం ఈ మామిడి తోటలోని. ఇగోనండి కాయలు చూస్తున్నారు కదా, ఎన్ని కాయలు ఉన్నాయోని. ఇప్పుడు ఈ మామిడి తోట అంతా కూడా ఈ ఎండాకాలం వచ్చిందంటే బోలెడన్ని మామిడికాయలు ఉంటాయి. మా పక్కనే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కట్టుకున్న ఇంటికి అలాగే మా పాతింటికి మధ్యలో ఈ మామిడి తోట ఉంటుంది. ఈ మామిడి తోట అంతా కూడా వీడియోస్ తీస్తున్నారు అక్షయ్ అయితేని. అలాగే చిన్న చిన్న అంటే సింపుల్గా మ్యారేజ్ చేసుకున్నా లేదంటే ఫంక్షన్స్ చేసుకున్నా ఇక్కడ వంటలు అవి చేసి భోజనాలు ఇక్కడే పెడతారనమాట అండి మా పదిళ్ళ కాడోళ్ళు కూడాని. ఈ ఫస్ట్ నుంచి మా చిన్నప్పటి నుంచి కూడా అలానే చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోనండి తోట అంతా కూడా కొంచెం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే ఇక్కడ చేసుకుంటూ ఉంటామన్నమాట. బాగుంటుంది ఇక్కడ, చాలా చల్లగా ఉంటుంది. అలాగే వంటలు అవి చేయడానికి ఖాళీ ప్లేస్ అవి ఉంటుందన్నమాట. ఇదిగోనండి ఇంటి దగ్గర మా పాత ఇంటి దగ్గరే వీళ్ళ ఇల్లు అనమాట, పెళ్ళి కొడుకు వాళ్ళది. పెళ్ళి కొడుక్కి అలాగే పేరెంటాళ్ళకి భోజనం పెట్టారు. నేను కూడా భోంచేసి వచ్చి వీళ్ళ పక్కన కూర్చున్నాను అనమాట. వీళ్ళందరూ కూడా రిలేషనే అవుతారని చెప్పాను కదండి, అత్తయ్యలు అలాగే అక్కలు అలా అవుతారు. పెళ్ళి కొడుకు పక్కనే కూర్చున్న ఆవిడని చూడండి, తను వాళ్ళ మేనత్త అనమాట, అత్తయ్య అవుతారు. నాకైతే అక్క అవుతారు అనమాట. అందరూ కూడా వీడియోస్ తీసి మాకు చూపించు, యూట్యూబ్లో పెట్టు అనేసి అంటూ ఉన్నారనమాట. అందరూ కూడా అత్తయ్యలు అక్కలు అవుతుమ్ములు అని సిస్టర్స్ కూడా అవుతారండి. ఏ ఏ ఎలా తీసో చూపించి నాకు అని అడిగిన వాళ్ళు కొంతమంది, హాయ్ అనేవాళ్ళు కొంతమంది, నన్ను కూడా చూపించని కొంతమంది చాలా సరదాగా మాట్లాడుతున్నారనమాట అండి. ఇక్కడ
వీడియోస్లో కనిపించకుండా ఉండాలి అని చాలామంది అనుకుంటారు, కానీ అందరూ అలా ఉండరు కదండి. నన్ను చూపించి నన్ను చూపించి అనేసి అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.